Welcome to ANR tutorials. So చాలా మంది గ్రూప్ డి నోటిఫికేషన్ ఎక్కడ అని అడుగుతున్నారు. సో the comment సెక్షన్లోని క్వశ్చన్లకి భాగంగా నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. అందరికీ ఒకే వీడియో ద్వారా సమాధానం ఇద్దామని. సో ఇక్కడ మనకి యాన్యువల్ క్యాలెండర్ లో చూసుకున్నట్లయితే అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యలో లెవెల్ 1 కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో లెవెల్ 1 అంటే మనకి గ్రూప్ డి కి సంబంధించిన నోటిఫికేషన్. ఇక్కడ క్యాలెండర్ లో చూసుకున్నట్లయితే ఏది కూడా క్యాలెండర్ ప్రకారము రాకుండా ఉండలేదు. అంటే క్యాలెండర్ లో ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి మనకి. ఎన్టీపీసీ నోటిఫికేషన్స్ జూలై నుంచి సెప్టెంబర్ అన్నారు, ఆ మధ్యలోనే వచ్చింది మనకి. అండ్ ఏఎల్పి నోటిఫికేషన్ జనవరి నుంచి మార్చ్ అన్నారు, ఆ మధ్యలోనే వచ్చింది. ఇంకా టెక్నీషియన్ అయితే ఏప్రిల్ నుంచి జూన్ అన్నారు, కానీ ముందే వచ్చింది మనకి. ఫిబ్రవరి మంత్ లో వచ్చింది టెక్నీషియన్ నోటిఫికేషన్. సో కాబట్టి ఇచ్చిన క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్లు అన్ని రిలీజ్ చేశారు కాబట్టి మనకి గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా అతి తొందరలోనే రాబోతుంది. నాకున్న సమాచారం మేరకు నవంబర్ ఎండింగ్ లో కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ ఈ నోటిఫికేషన్ అనేది రావచ్చు. సో పోస్టుల సంఖ్య అనేది మనం గతంలోనే AIRF All Indian Railway Federation chairman గారు 85,000 పోస్టులు కి నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ఈసారి క్లియర్ గా చెప్పడం జరిగింది. ఒకవేళ అన్ని వచ్చినా రాకపోయినా ఆయన ఉన్న ఖాళీలు చెప్పారనుకుందాం, అంటే 85,000 అనే సంఖ్య ప్రస్తుతం గ్రూప్ డిలో ఉన్న ఖాళీల సంఖ్య అనుకున్నా గానీ దాంట్లో 1/3 వంతు అంటే 20 నుంచి 30,000 పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ అయినా సరే మనకి ఈ మంత్ ఎండింగ్ లో కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ వచ్చే అవకాశం ఉందని నేను భావిస్తున్నాను. అయితే 20,000 to 30,000 రావచ్చు, లేకపోతే ఆయన చెప్పినట్లు 85,000 ఆ దరిదాపుల్లో రావచ్చని నేను అనుకుంటున్నాను. సో ఎందుకు లేట్ అయింది అంటే యాక్చువల్ ఈ పాటికే నోటిఫికేషన్ రావాల్సింది, కానీ మనకున్న సమాచారం మేరకు ఒకే ఒక డౌట్ తో వాళ్ళు కూడా సతమతం అవుతున్నారు. గతంలో గ్రూప్ డి కి సంబంధించిన నోటిఫికేషన్ కి క్వాలిఫికేషన్ అనేది ఐటీఐ ఇస్తామని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఐటీఐతో ఇస్తే, ఐటీఐ క్వాలిఫికేషన్ గా పెడితే వచ్చే ప్రాబ్లమ్స్ ని వాళ్ళు ఒకసారి రివ్యూ చేసుకుంటున్నారని అయితే మనకైతే సమాచారం తెలుస్తుంది. త్వరలో పొలిటికల్ సైడ్ వెళ్తే ఒక రాష్ట్రంలో ఎలక్షన్స్ కూడా జరగబోతున్నాయి. ఈ టైంలో స్టూడెంట్స్ ని గందరగోళానికి గురి చేయడం ఎందుకని కూడా ఆలోచిస్తున్నారని అర్థమవుతుంది. గతంలో రెండు నోటిఫికేషన్ 10th class qualification ఇచ్చి ఈసారి మాత్రమే ఐటీఐ ఇస్తే ఖచ్చితంగా స్టూడెంట్స్ నుంచి వ్యతిరేకత వస్తుందని కూడా భావిస్తున్నారని తెలుస్తుంది. ఏది ఏమైనా ఒకవేళ ఐటీఐ క్వాలిఫికేషన్ తో నోటిఫికేషన్ రిలీజ్ చేసినా గానీ తర్వాత స్టూడెంట్స్ యొక్క విన్నపం ప్రకారం 10th class కూడా ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే 10th వారు కూడా అన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ ప్రకటించే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇదైతే కన్ఫర్మ్ కాదు, జస్ట్ 10th class వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ అని నేను చెప్పట్లేదు. కాకపోతే ఈసారి నా అంచనా ప్రకారము ఒక 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. 10th class వాళ్ళకు కూడా ఈసారి కూడా గ్రూప్ డి నోటిఫికేషన్ కి క్వాలిఫికేషన్ కల్పిస్తారని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీ యొక్క అంచనాలను, అంటే ఐటీఐ మాత్రమే ఉంటే బాగుంటుందా లేకపోతే 10th class వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే బాగుంటుందా, మీ యొక్క సజెషన్స్ ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అదే విధంగా ఇప్పుడు ఎవరైతే సైన్స్ ని బాగా చదివారో వాళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ 3కి ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి సైన్స్ బాగా చదువుతున్నారు. కానీ టెక్నీషియన్ గ్రేడ్ 3కి ఐటీఐ క్వాలిఫికేషన్ సేమ్ మళ్ళీ ఇక్కడ గ్రూప్ డి కూడా ఐటీఐ క్వాలిఫికేషన్ ఇస్తే 10th class చదివిన వాళ్ళు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, అదేవిధంగా పోయినసారి సబ్జెక్ట్ మీద కూర్చొని సేమ్ సబ్జెక్టు సేమ్ సిలబస్ ఒక 2-3 సంవత్సరాలుగా చదువుతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళు గ్రూప్ డి అవకాశాన్ని కూడా కోల్పోతారు కాబట్టి వాళ్ళు కూడా 10th class తో నోటిఫికేషన్ వస్తే బాగుంటుందని చెప్పేసి నాకు చాలా రకాల కామెంట్స్ అనేది పెట్టడం జరిగింది. ఇలా ఉంటే బాగుంటుంది సార్, ఈసారి కూడా 10th class తో పెడితే బాగుంటుందని. సో ఏది ఏమైనా మీ యొక్క అభిప్రాయాలను ఒకసారి కమెంట్ సెక్షన్ లో తెలియజేస్తే మిగతా వారు కూడా ఆలోచించుకోవడానికి బాగుంటుందని అనుకుంటున్నాను.